ఓం నమ శివాయ. శ్రీశైలానికి సంబంధించి మరొక అప్డేట్తో ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. ఇష్టకామేశ్వరి అమ్మవారు శ్రీశైలం వెళ్ళిన వారి అందరికీ కూడా అమ్మవారు చూడాలనేది ఒక కోరిక. ఈ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలంటే రోడ్డు ప్రక్క నుండి 20 కిలోమీటర్ల అడవి లోపలికి ప్రయాణించాలి. ఈ అమ్మవారి దర్శనం చేయాలంటే 2 డేస్ ప్లాన్ శ్రీశైలంలో ఉంటేనే జరుగుతుంది. టికెట్స్ తీసుకునేందుకు ఒకరోజు ముందుగా వెళ్ళాలి. శిఖరేశ్వరం వద్దకు వెళ్ళే రూట్లో నెక్కంటి జంగిల్ రైడ్ అని ఉంటుంది. ఉదయం 8:30కి టికెట్స్ ఇవ్వడం మొదలు పెడతారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి అక్కడ ప్రజల యొక్క కోలాహలం కనిపిస్తుంది. రోజుకి కేవలం 120 టికెట్స్ మాత్రమే ఇస్తారు. ఆన్లైన్లో కేవలం 16 టికెట్సే ఉంటాయి. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే 15 రోజుల ముందుగానే బుక్ చేసుకోవాలి. టికెట్ ధర 1000 రూపాయల వరకు ఉంటుంది. ఈ రోజు టికెట్స్ తీసుకున్న వారు మరుసటి రోజు టికెట్లు తీసుకున్న ప్రదేశానికి వెళితే టికెట్స్ లైన్ ప్రకారం పిలుస్తారు. టికెట్పై ఉన్న నెంబర్ ప్రకారం మనకు ఒక జీప్ నెంబర్ చెప్తారు. ఆ జీప్లో మాత్రమే మనం దర్శనానికి వెళ్ళగలం. అడవి మార్గం అంతా కూడా రాళ్లతో ఉంటుంది కాబట్టి కేవలం జీప్లో మాత్రమే వెళ్ళగలం. టికెట్ తీసుకునేటప్పుడు ఫోన్లో ఆధార్ కార్డు చూపించాలి. జీప్లో ఆ ప్రాంతానికి వెళ్ళాక పార్కింగ్లో ఆపుతారు. అక్కడ నుండి కొద్ది దూరం నడిచి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ చెట్లు, చిన్న వాగు అడ్డు వస్తాయి, జీపు వెళ్ళదు. 20 నిమిషాలు వెయిటింగ్ ఉంటుంది. ప్రదేశం చాలా ఆహ్లాదకరమైన అటవీ ప్రాంతం వాతావరణంలో ఉండడం వలన హాయిగా ఉంటుంది. చిన్న గుడి లోపలికి అమ్మవారు ఉంటారు. అమ్మవారిని తాకి దర్శనం చేసుకోవచ్చు. అప్డేట్ ఏంటంటే ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం ఇప్పుడు నిలుపుదల చేశారు. తిరిగి అక్టోబర్ 1వ తారీఖు నుండి అందుబాటులోకి వస్తుంది. పులులు సంయోగ సమయం కాబట్టి ఈ 3 నెలలు విరామం ప్రకటించింది శ్రీశైల దేవస్థానం.